आ, सर मेरा नाम शैलेंद्र जैन बिल्डर सर यहाँ दो कंस्ट्रक्शन चल रहा है आपसे बात करना है सर, आप टीवी पर हमेशा कहते हैं कि मुंबई में माफिया नहीं है लेकिन मुझे रोजाना एक्सट्रक्शन कॉल्स आते रहते हैं फोन पर धमकिया मिलती है किसी भाई का नाम कहलाते ना मुंबई लोडेडू सूर्या भाई ऑफिस में आकर उसने मेरे को धमकी दिया है उसका बहुत बड़ा गैंग है सर आप प्लीज़ मेरे लिए कुछ करो सर గుడికి నువ్వు రాకూడదా నువ్వేదో మంచిద లవ్ చేశాను ఉన్న ఇంప్రెషన్ మొత్తం ఏనా దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ డీల్ దేవుడు మనకి డబ్బు సక్సెస్ ఆరోగ్యం ఇవ్వడని తెలిస్తే ఎవరన్నా మొక్కుతారా అయిపోయా పని అయితేనే హుండీలో వేస్తారు ఇక్కడ అందరు గుడికొచ్చి దేవుడా నేను బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరు మొక్కుతారు స్వార్థం మనుషులు అందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ వాళ్ళు నువ్వు కూడాన్నావు చూడు నాకు నువ్వొద్దు

గుర్తు చేసుకొని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకొని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను ఊ అనే లోపు వదిలేసి వెళ్ళిపోతే ఎలా అది ఓన్లీ పాప పాజిటివ్ గా ఆలోచిస్తూ నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఫోర్స్ కొడతా వెంటి అయినా సరే నాకు టైం కావాలి నీ క్యారెక్టర్ మీద కొంచెం డౌట్ వచ్చింది వీటికి బ్రెయిన్ ఎక్కువైపోయింది కొంచెం కట్ చేసి కంట్రోల్లో పెట్ట స్వామి ఏ పిచ్చోడైపోయినా పర్వాలేదు ఎలాగోలా పెంచుకుంటాను ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయ స్వామి అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకో ఇక్కడ సూర్యాభాయ్ అని ఎవడో ఉన్నాడంట కదరా ఎవడు తెలియదు సార్ వాడు ఈ ఏరియాలోనే కదా చూసుకుంటాను మీరు తెలియాలం సాంటే భయ ఓలోక్ వచ్చింది పోలీసు నేను డీల్ చేస్తాను ఎలాంటి ఇక్కడ సూర్యాభాయ్ అంటే తెలుసా తెలీదు నువ్వెక్కడ ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని రూలే ఉంది నీ పేరేంటి మరి మరిందాక సూర్య అంటే తెలీదు అన్నావు నువ్వు అడిగింది సూర్య భాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ ఏ స్టేషన్కి పోలీస్ స్టేషన్ మీరు పోలీసులా కనపడలేదు అచ్చా చార్ లాఠీ పడితో లాఠీ లేవు కదా కనీసం వచ్చి వచ్చుండేవాడిని ఓ పని చేయండి స్టేషన్కి వెళ్ళి లాఠీలు పట్టండి లేదా యూనిఫామ్ ఇస్తురండి ఊరికే రమ్మంటే రామ్ పోలీసులు కొడితే ఓకే కానీ మీరు కొడితే ఊరుకోను పోలీసులు అంటే రెస్పెక్ట్ ఉంది పోలీసుల్లాగా యాక్ట్ చేయక నేను నమ్మను ఇది ఖచ్చితంగా పోలీస్ దెబ్బ కాదు అది వేరే ఉంటుంది ఏంట్రా మాఫియానా మళ్ళీ మొదలెట్టారా ముంబైని ప్రశాంతంగా ఉండనవరా బతకనే రా మమ్మల్ని

सो निकलें तेलेदू। तेलेट सर। तू योवरी के वाणी के बलेदू। सर। ए वो शैलेंद्र जैन को बोलाओ। वीड़ना? नया ऑफिस कोचिंदी? जी मैं हूँ। मेरी गर्दन है और चाकू है गर्दन पे। और चार लोग भी खड़े हैं। अब प्लीज कुछ मत बोलिएगा। का। इतने कादू सर। థ్యాంక్ యూ సో మచ్ బాయ్ సార్ సార్ నేను అలా ఊరు కానీ ఊరు వచ్చి పోలీసుల్ని నీ కొట్టావంటే నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుక్కుంటా ఏదైనా పని చూసుకో చూసుకుంటాను సార్ ఉంటాను సార్ భరత్ వీడిని అబ్జర్వేషన్లో పెట్టండి వీడికి అంత సీన్ లేదు సార్ అయినా వీడి బాయ్ సార్ మిల్క్ లా ఉన్నాడు దావుద్బ్రామ్ చూడ్డానికి డాండ్లా ఉంటాడా కళ్ళద్దాలు పెట్టుకొని ప్లే బాయ్ లా ఉంటాడు డూ వాట్ ఐ సే సబ్ అంటే వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్లెస్ ఫెలో రూపాయలు లేదు వాడి దగ్గర స్లమ్ డాగ్ వాడు కనీసం క్రెడిట్ కార్డు లేనుడితో కాపురమేలా చేస్తావే వాడినే వీడికి ఇస్తాను చూడు ఇక్కడ చిత్రాలు లేదు ఉన్నా నేను ఇవ్వను మీ ఇంట్లో కార్ పార్క్ స్పేస్ ఉందా ఏ ఉందా లేదా చెప్పు చిత్ర కార్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను కారా Car. Hey, parking space unda not? Where shall we park? Mundu get babu. a You know what? Your slumdog became a millionaire. What? You <gasps> car Are you serious? Yeah. Wow. <laughs> oh, my God. She Look at this car. Whoa! Oh, my Aston God. Martin. <gasps> oh, oh, oh. Oh. Wow, Surya. This is amazing. It's a beautiful. Sudden ga you get so a

సరే సారీ సారీ చెప్తున్నాను కదా సారీ సారీ సూర్య ఇప్పుడు చెప్తున్నాను ఐ లవ్ యు జీవితంలో ఈ కార్ వాడు వాడితే చెప్పు తీసుకుని కొట్టు అయితే ఈ కార్ నీకు వద్దు నాకు వద్దు వదిలే వదిలే

అవతల అపోనెంట్ అరుణ్ గోఖలే అతనికి సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ సపోర్ట్ ఉంది స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది ఎప్పటికి వరుసగా రెండుసార్లు సార్లు గెలిచాడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు నుంచి కదా ఏది హ్యాట్రిక్ అదే నుంచి పోతే నజీర్ స్ట్రాంగ్ దమ్కి దేదు నెక్స్ట్ మేయర్ ఎలక్షన్ నుంచి నువ్వు తప్పుకోవాలి భాయ్ చెప్పాడు భాయ్ కాన్ సూర్య భాయ్ ఓ

ఎవడో తెలీదు అన్నాడు కదూ ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ చేసి బెదిరించారు వాడి పేరంటే సూర్య ఇంత పవర్ లో ఉంటే మనకే వార్నింగ్ ఇచ్చాడంటే వాడికి గడ్స్ ఉండాలి లేదా బ్రెయిన్ అని ఎందుకు సార్ సిద్ధి వినాయక్ మందిర్ చాకర్ ఆయా కల్ ఫిర్ వో మత్ బి ఫూలిష్ నువ్వు నువ్వు మేయర్ వే అది కాద్ సర్ మీకు వాడి సంగతి తెలియదు అవనయ్య తెలియదు ఇప్పుడు ఏం చేస్తావ్ నేను ఎలక్షన్ లో నువ్వు నిలబడకపోతే నేను నిన్ను చంపేస్తాను అలా కాద్ సర్ వాడు నేను పోటీ చేయను వాడు చస్తే చేస్తావా ముందు వాడి చంపేయండి నేను చెప్తా టుకులెక్క చూస్తుందా రెండు రోజులు వాడు ఢిల్లీ నుంచి మనుషులను పంపిస్తున్నాను వాళ్ళని కొంచెం గైడ్ చేయి